ఆల్రెడీ పుట్టకొండ వరకు వస్తున్నారు మధ్యాహ్నానికి. కింద చేసే వాళ్ళు లంకాల వరకు వస్తున్నారండి. ఇది రేపొద్దునకి నీరు రేపటికి అవుతుంది మీకు.
ఇవాళ కాబట్టి రేపటికైనా చక్కబట్టమని
కొద్దిగా మిషన్ పని కూడా ఉందండి, కొద్దిగా మిషన్ పని కూడా ఉందండి.
ఎక్కడండి?
పైన
కాదండి, అక్కడ అది మీకు అంతా క్లీన్ చేసుకొచ్చేటప్పుడు అక్కడ ఇల్లు వారన ఉంటాయి కదా, ఇల్లు అందరూ గొడవ పెడుతున్నారని పోయినసారి కూడా అలాగే జరిగింది.
మనకు రాదు.
అక్కడి నుంచి నీరు
అది కంపల్సరీ ఒక పది
గట్టైనా మెషినరీ లాగా ఉందండి.
పక్కన రోడ్డు అండి, పక్కన రోడ్డు అండి మిషన్.
ఏ, మీరు ఎంత ప్రయత్నం చేయండి, నీరు రాదు.
ఎంత లెక్క? ఒక ఫర్లాంగ్ ఉంటుంది, రెండు ఫర్లాంగ్లు ఉంటుంది.
ఆ, రెండు పర్లింగ్ల పైన ఉంటదండి.
ఈ పూడికిపోయింది అన్నది ఎక్కడ ఉంది అంటున్నాను.
మన బట్టి దూరం కిందకి సార్
ఒక రెండు వందల మీటర్లు
ఓ ఫర్లాంగ్ ఉంటుంది అంతే కదా.
అంతే అండి.
అది పెద్ద సమస్య ఏం కాదు, అది చేయిస్తాం.
కల్వర్టు కింద
అదే గండలంక శ్మశానం ఉంది కదండి, లంక యువతల ఆ కింద రోడ్డు
మూడు రోజులు అయినా ఏం ఇబ్బంది ఏమి ఉండదు కదా, ఇంక అయిపోయింది ఏదో అయిపోయింది.
చేయించేస్తాం.
రెండు మూడు రోజులు అయినా ఏం ప-
ఆల్రెడీ పుట్టకొండ వరకు వస్తున్నారు మధ్యాహ్నానికి. కింద చేసే వాళ్ళు లంకాల వరకు వస్తున్నారండి. ఇది రేపొద్దునకి నీరు
ఇవాళ రేపటికైనా చక్కబట్టమని
కొద్దిగా కొద్దిగా మిషన్ పని కూడా ఉందండి, కొద్దిగా మిషన్ పని కూడా ఉందండి.
రేపటికి అవుతుంది మీకు. ఎక్కడండి?
పైన
కాదండి, అక్కడ అది మీకు అంతా క్లీన్ చేసుకొచ్చేటప్పుడు అక్కడ ఇల్లు వారన ఉంటాయి కదా, ఇల్లు అందరూ గొడవ పెడుతున్నారని పోయినసారి కూడా అలాగే జరిగింది.
మనకు రాదు.
అక్కడి నుంచి నీరు
అది కంపల్సరీ ఒక పది
గట్టైనా మెషినరీ లాగా ఉందండి.
పక్కన రోడ్డు అండి, పక్కన రోడ్డు అండి మిషన్.
ఏ, మీరు ఎంత ప్రయత్నం చేయండి, నీరు రాదు.
ఎంత లెక్క? ఒక ఫర్లాంగ్ ఉంటుంది, రెండు ఫర్లాంగ్లు ఉంటుంది.
ఆ, రెండు పర్లింగ్ల పైన ఉంటదండి.
గట్టండి.
ఈ పూడికిపోయింది అన్నది ఎక్కడ ఉంది అంటున్నాను.
మన బట్టి దూరం కిందకి సార్
ఒక రెండు వందల మీటర్లు
ఓ ఫర్లాంగ్ ఉంటుంది అంతే కదా.
అంతే అండి.
అది పెద్ద సమస్య ఏం కాదు, అది చేయిస్తాం.
కల్వర్టు కింద
అదే గండలంక శ్మశానం ఉంది కదండి, లంక యువతల ఆ కింద రోడ్డు
మూడు రోజులు అయినా ఏం ఇబ్బంది ఏమి ఉండదు కదా, ఇంక అయిపోయింది ఏదో అయిపోయింది.
అయిపోతుంది మొత్తం.
రెండు మూడు రోజులు అయినా ఏం ప- ఒకటి వస్తే మెల్లబాబు గారు గట్టానే.
ఒంటిగంట ఫోన్ చేస్తే మరి
ఇలా ఇలా చూడండి గోడ గురించి.
ఎక్కడ తీసుకొస్తారు మరి? ఎక్కడ వెళ్ళిపోయింది?
అది మొత్తం స్వచ్ఛంగా అయిపోతుంది. ఆపరేట్ చేసుకుంటే చాలా మేము మాట్లాడుకున్నాం, చేసేసుకుంటాం.
కాల కరకులు వేసుకున్నాను కైకోలు వస్తుంది, ఇదంతా కైకోలే.
అవును, మీ దగ్గర ఉంది కదా ఇక్కడ మరి
ఇక్కడ
కాదు కాదు కాదు, ఆథరైజ్ చేసుకుంటే అండి ఇదంతా సస్యశ్యామలం అవుద్ది. దీని మీద బడ్జెట్ ఎప్పుడైతే కాలమే తగ్గిందో ఆ పైన వాళ్ళకి ఇంక ఇబ్బంది లేకుండా ఉంటుందని అంటున్నాను.
సో డ్రైన్ దాటించి ఇటు వేయమంటున్నారు, అది నిన్న చూసింది మనం.
అంతే అండి. అంతే నేను చూసిందండి. ట్రైన్ మీద మాత్రం నేను పైపులు పురమాయించేస్తానండి. పురమాయించేసాను అనుకోండి, బయటకు వచ్చేసింది అనుకోండి, ఇంక ఇది ఎప్పుడైతే మనకి ఎద్దరు తీరిపోయిందో పైన వాళ్ళు ఇక్కడ రారు, అంతే కదండి. ఇంక రానప్పుడు మనకి కైకోలకి ఇబ్బంది ఉండదు, ఇక్కడికి ఇబ్బంది ఉండదు అండి. శ్రమలు సరిపోతుంది. ఇప్పుడు ఎప్పుడు మీకు గండేడు కానీ పుట్టకుండా కానీ ఎప్పుడు ఇబ్బంది లేదండి.
ఇప్పుడు మన డ్రైన్ అయితేనే ఉందండి,
డ్రైన్ అండి అది
అది పైన
పైపు ఉందంటే లిఫ్ట్ ఉండాలి మీకైతే.
మాకు లిఫ్ట్ ఉండాలి,
వీళ్ళకి లిఫ్ట్ ఎక్కడ లేదు, కాలువ వచ్చేస్తుంది.
లిఫ్ట్ ఉండాలి. ఇక్కడికి లిఫ్ట్ ఎక్కలేదు, లిఫ్ట్ ఎక్కలేదు, మాకు లిఫ్ట్ ఉండాలి.
లిఫ్ట్ ఏమన్నా అవన్నీ
లిఫ్ట్ అంటే ఆడితే మున్సిపల్ గారిది పాత కలెక్షన్ కరెంట్ కలెక్షన్ ఉందండి. ఆయన
పార్టీ పార్టీ కాదు, మన తెలుగుదేశం మేమే చేసుకోలేమండి.
కాబట్టి మూడు పైపులు తెచ్చారు.
మాకు ఏం కింద మూడు ఎకరాలు ఉంది. అలా పెట్టి ఇలా పెట్టి గోడ పెడితే కొన్ని మందికి అంది, కొన్ని మందికి అంద అందలేదు.
కూర్చోండి కూర్చోండి, అయిపోయాక కొంచెం శుభ్రం చేశాను అంతే. మీది వరకు
ఇప్పుడు అక్కడ స్కీమ్ పెట్టారండి, అక్కడ వాటర్ పంప్ స్కీమ్ పెట్టారు, అవ్వలేదండి.
ఈరోజు కైకోల్ గ్రామంలో ఈ వాటర్ సమస్య ఉందని మొన్న నేను సుపరిపాలన తొలిగడిలో తిరిగినప్పుడు కైకోల్ గ్రామ రైతులు చెప్పారు. అది నిన్న అక్కడ స్టార్టింగ్ చింతపల్లి నుంచి స్టార్ట్ అవుతుందంటే అక్కడ ప్రాబ్లం ఏంటని చూడడానికి వెళ్ళాం. వెళ్తే అక్కడ ఒక ఆర్ఎండ్బి కల్వర్ట్ ఒకటి శిథిలావస్థలో ఉండి దానివల్ల కొంచెం ఫ్లో తగ్గిందని నిన్న అన్నారు డీ గారు వాళ్ళు. అలాగే ఇవాళ ఇక్కడ ఈ ఏ ప్రాంతానికి అయితే నీరు అందట్లేదో ఆ ప్రాంతానికి వచ్చి చూడడం జరిగింది. మాతో పాటు అగ్రికల్చర్ డిఈ గారు కూడా ఉన్నారు, ఇరిగేషన్ డిఈ గారు. అలాగే ఇప్పుడు ఏదైతే సమస్యలు చెప్పారో రైతులన్నిటికీ వాటికి ఒక రెండు రోజుల్లో పరిష్కారం చూపిస్తామని, తొందరలోనే రెండు రోజుల్లో నీరు అందిస్తామని, అలాగే కూటమి ప్రభుత్వంలో రైతులకి రైతు సమస్యలకి కూడా అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఆ విధంగా ఈ సమ ఈ సమస్య సాల్వ్ చేయడం జరుగుతుంది. Thank you.
ఏంటంటే ఇక్కడ కైకవోలు ఛానల్ టైలెండ్ ఏదైతే ఉందో ఈ టైలెండ్ ఏరియా ఇటు కరకుదురు శివారు వస్తుంది ఈ ప్రాంతం. ఈ ప్రాంతంలో ప్రతిసారి నీటి ఎద్దడి, ఎందుకంటే కాలువ శివారు ప్రాంతం తొమ్మిది కిలోమీటర్లు దాటిన తర్వాత కాలువ ఈ ఇక్కడికి చేరాలి. అయితే ఈ ఊర్లు ఎక్కడైతే మనకు ఉన్నాయో కైకవోలు ఈ గ్రామాలు ఎక్కడైతే ఉన్నాయో ఇళ్ళ పక్కన ఉన్న చెత్త కానీ అలాగే అరటి బొందలు కానీ ఇటువంటివన్నీ కూడా చాలా చోట్ల కాలువలోనే డంప్ చేయడం జరుగుతుంది. దాని మీద కూడా ఆ కన్సర్న్ పంచాయతీలతో వాళ్ళతోనే మాట్లాడి ఆ సమస్య సాల్వ్ అయ్యేలా చూస్తున్నాం. ప్రస్తుతానికైతే డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్ సానా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో అలాగే ఎమ్మెల్యే గారు యొక్క డైరెక్షన్స్లో ఇది కాలువ మీద వీడ్ రిమూవల్ అనేది ఆల్రెడీ మనుషుల్ని పెట్టడం జరిగింది డీసీ గారు. ఆ వర్క్ ఇప్పుడు జరుగుతుంది. దాన్ని రెండు బ్యాచ్లుగా, ఒకటి పైన చింతపల్లి సరిహద్దుల నుంచి పుట్టకొండ మధ్యలో వర్క్ జరుగుతూ చేయడం జరుగుతుంది ప్రస్తుతం. అలాగే ఈ కింద లంక కాలువ దగ్గరలోకి ఈ మధ్యాహ్నం కల్లా మిగిలిన ఇంకో బ్యాచ్ చేసుకుంటూ వస్తుంది. రేపటికల్లా మూడో వంతు వర్క్ పూర్తయ్యేలాగా ప్రయత్నం చేస్తున్నాము. వాటర్ అయితే ఇప్పుడు స్టార్ట్ అయ్యింది చివరి వరకు రావడం. ఇంక పూర్తి స్థాయిలో ఇంకో రెండు రోజుల్లో సార్ చెప్పినట్టు రెండు రోజుల్లో పూర్తి స్థాయిలో కిందకి నీరు రా ఇవ్వడం జరుగుతుందండి. పైన పెద్ద కాలువలో అయితే వాటర్ ఉంది. ఈ మెయిన్ ఈ గుర్రపుడెక్క, ఈ గడ్డి అది పెరిగిపోవడం కాలువ, అలాగే ఈ చెత్త ఇవి గ్రామాల సరిహద్దుల్లో వేయడం వల్ల నీరు శివారు ప్రాంతాలకు అందలేదు. దీని మీద కూడా ఇప్పుడు పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుని వాటర్ ఒక రెండు రోజుల్లో చివరి ప్రాంతానికి సమృద్ధిగా అందేటట్టు చేయడం జరుగుతుంది.